పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి దాదాపుగా అరవై ఐదు శాతం అనుకూలమైన ఫలితాలు, ఒక ముప్పై ఐదు శాతం కొద్దిగా స్వల్పంగా ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే కుంభరాశి వారికి మీ రాస్యాధిపతి అయినటువంటి శని మీ జన్మరాశిలోనే ఉన్నాడు. రాస్యాధిపతి జన్మరాశిలో యోగాన్ని ఇస్తాడు. రాస్యాధిపతి జన్మరాశిలో సంచరించడం వలన అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కానీ మీ రాశికి రెండవ స్థానంలో దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు, తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానంలో ధనస్థానంలో వాక్స్థానంలో సంచరిస్తున్నాడు. కుంభరాశిలో జన్మించినటువంటి వారు వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని కాదు. దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానంలో రాహువుతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత కొన్ని రకాలైనటువంటి మాయలకు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, భ్రమలకు లోనవుతూ ఉంటారు. రెండవ స్థానంలో రాహు యొక్క ప్రభావం ఉన్న కారణం చేత మాయమాటలకు అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. లేనిది ఉన్నట్లుగా భ్రమిస్తుంటారు, ఉన్నది లేనట్టుగా భ్రమిస్తూ ఉంటారు. ఆ కారణం చేత సమస్యలు కొని తెచ్చుకుంటారు. గతంతో పోలిస్తే కుంభరాశి వారికి ప్రస్తుతం కొంచెం అనుకూలంగా మారింది. ఇప్పటికీ కూడా దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానములో రాహువుతో కలిసినటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాటను అత్యంత జాగ్రత్తగా ఉపయోగించాలి. ఎప్పుడైనా ఎక్కడైనా దాన్ని పరుష పదజాలం కనుక ఉపయోగించినట్లయితే తద్వారా ఉద్యోగ సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా కలుగుతాయి. చెప్పుడు మాటలు అస్సలు వినకుండా ఉండటం అనేది కుంభరాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అలానే రెండవ స్థానంలో రాహువు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత, కుజుడితో కలిసినటువంటి రాహువు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు కానీ, మీ మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు కానీ అవి నెరవేరే వరకు మరొకరికి వాటిని తెలియచేయటం వల్ల మీరు కార్యానికి అంటే విజయానికి దూరం అవుతారు, మీ యొక్క లక్ష్యానికి దూరంగా జరుగుతారు.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ మనసులో ఉన్నటువంటి భావాన్ని ఎదుటి వారికి తెలియజేయకూడదు. కానీ కుంభరాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు, ధనస్థానాధిపతి, లాభాధిపతి అయినటువంటి గురుడు మే ఒకటవ తేదీ నుంచి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు, నాలుగవ స్థానంలో. ఇది బ్రహ్మాండమైనటువంటి ఫలితం. నాలుగవ స్థానంలో గురుడు యొక్క సంచారం కనుక ఉంటే ఉద్యోగపరంగా డెవలప్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. కోరుకున్నటువంటి ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మూవ్ ఆన్ అయ్యే ఛాన్సెస్ వస్తూ ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో మంచి ఫలితాన్ని పొందుతారు. కానీ తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా ఆందోళన కలిగించే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలానే పంచమ స్థానాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి రెండవ స్థానములో పదవ తేదీ వరకు ఉంటాడు. అష్టమాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానములో సంచరించడము, పంచమాధిపతి అయిన బుధుడు రెండవ స్థానములో సంచరించేటప్పుడు సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. సంతానానికి సంబంధించినటువంటి విద్యా ఉద్యోగ విషయాలలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగి మంచి ఫలితం పొందుతారు. ఆరోగ్యం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. కానీ సప్తమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. ఎక్కడున్నాడు? థర్డ్ హౌస్లో ఎగ్జాల్టేషన్ ఉచ్చ స్థానంలో ఉన్నాడు. మీ శని వీక్షణం ఉంది ఆ రవి మీద ఉన్నది, అంటే పితృదోషం ఏర్పడుతుంది శని వీక్షణం రవి మీద ఉన్నప్పుడు. కాబట్టి భార్య యొక్క అభిప్రాయాన్ని ఎవరు ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారో అటువంటి వారు సమస్యలు పొందరు. లేదా భర్త యొక్క అభిప్రాయాన్ని ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారో అటువంటి వారు ఎక్కువ సమస్యలు పొందరు. లేకపోతే తీవ్రమైన కుటుంబ సమస్యలు, అభిప్రాయ భేదాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేస్తూ ఉంటే ఆ ప్రయత్నాలలో సఫలీకృతం కావు, ఆటంకాలతోటి ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మీలో ఉండేటటువంటి ఆలోచనలు పదవ తేదీ తర్వాత ఎదుటివారిని మెప్పించగలిగినటువంటి, మెప్పించి ఒప్పించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీకు వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే చతుర్థంలో గురుడు యొక్క ప్రభావం కారణం చేత ఆర్థికంగా బలపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ మాసంలో కుంభరాశి వారికి ఒక సమాచారం విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారపరమైనటువంటి పెట్టుబడులు, లావాదేవీలు బ్రహ్మాండంగా అనుకూలంగా సాగుతూ ఉంటాయి. ఉద్యోగంలో ఎవరైతే ఒక సమస్యతో తీవ్రంగా బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి పరిష్కార మార్గం కూడా ఇక్కడ వారికి కనిపిస్తూ ఉంటుంది.
ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు అస్సలు యోగాన్ని ఇవ్వదు. ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగిస్తుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. మానసికమైన ప్రశాంతతకు భంగం కలుగుతూ ఉంటుంది. రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, శుభ ఫలితాన్ని పొందుతారు. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ మధ్యలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.